తింటూ ఉంటే నోట్లో వెన్నలాగా కరిగిపోయే సేమ్ మనకి పూతరేకుల్లాగా తింటూ పూతరేకులు తింటే ఏ ఫీలింగ్ అయితే ఉంటుందో అలా ఉంటుందండి ఈ స్వీట్ పలకలు అనేది. టేస్ట్ చాలా బాగుంటుంది.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ పలకలు చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకి మనం పూతరేకులు తింటే ఎలా ఉంటుందో, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది కదా, అలా ఉంటుంది ఈ స్వీట్.
వీటిని స్వీట్ పలకలు కూడా అని అనొచ్చండి. నేనైతే ఆ పేరే పెట్టేశాను, అలా ఉన్నాయి కాబట్టి. పూతరేకులు అంటే మళ్ళీ మడతలు ఎక్కడున్నాయి అని అంటారు, అందుకనేసి టేస్ట్ మాత్రం సేమ్ అలాగే ఉంటాయి. ఈ స్వీట్ తయారు చేయనిక నేను ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నాను. మైదా పిండితోనైతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక జల్లెడ తీసుకొని చూపిస్తున్న విధంగా నేను ఆ ప్లేట్లో ఉన్న పూతరేకులల్లా కానిక ఇక్కడ నేను ఎంత పిండి పట్టిందంటే ఇక్కడ నేను తీసుకున్న 2 కప్పుల పిండి పట్టింది. అంటే పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది ఈ పిండి. 2 కప్పుల మైదా పిండికి అలాగే చిటికెడంత సాల్ట్ వేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చిటికెడు సాల్ట్ వేయడం వల్ల. అలాగే బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, లేదా ఇంట్లో వెన్న ఉంటే కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే మీగడ పాలు ఒక సగం కప్పు మైను మీగడ పాలు వేస్తున్నాను. 50% ఈ పిండిని ఇలా పాలుల్లో కలిపేసుకోవాలి, మిగతా 50% ఇలా వాటర్లో కలిపేసుకోవాలి. అలాగైతేనే మనకి టేస్ట్ అనేది అంత అమృతంలా ఉంటుంది. అసలు నోట్లో వేసుకుంటే మన పూతరేకు తింటే ఎంత ఫీలింగ్ ఉంటుందో, బటరు పాలు పోసి తడపడం వల్ల అలా టేస్ట్ వస్తుంది.
కొంచెం పిండి అనేది గట్టిగానే కలిపేసుకోవాలి, ఎందుకంటే మనం చపాతీల మాదిరిగా టిక్కి తయారు చేస్తాం కాబట్టి వీటిని కొంచెం గట్టి.
ఈ పిండిని ఒక్క 20 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసినామంటే పిండి అనేది బాగా ప్రిపేర్ అవుతుంది. స్మూత్నెస్గా సాఫ్ట్గా వచ్చేస్తుంది ఒక్క 20 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల. ఈలోపు స్వీట్ కోసం నేను ఇక్కడ ఒక కప్పు మైను షుగర్ వేస్తున్నాను. అలాగే ఇందులోకి సోపు ఉన్న సోపు వేసుకోవచ్చు. సోపుకు బదులుగా ఇలాచీలు వేస్తేనే టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా చూపిస్తున్న విధంగా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఎంత మెత్తగా ఉండాలంటే పొడి అనేది ఇలా చూపిస్తున్నా కదా, ఇంత సాఫ్ట్గా ఇంత మెత్తగా ఉండాలి. ఈ చక్కెర పొడిని వెడల్పాటి గిన్నెలో వేసేసుకోవాలి. వెడల్పాటి గిన్నెలో వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి లాస్ట్న మీకు తెలుస్తుందండి. వెడల్పాటి గిన్నెనే తీసుకున్నాను షుగర్ వేయనీక పౌడరు. అలాగే కాల్చనీక కూడా నేను ఇక్కడ వెడల్పాటి గిన్నెలోనే ఆయిల్ అనేది తీసుకున్నాను ఫ్రై చేయనీక. గిన్నె అనేది కొంచెం ఇలా వెడల్పు ఉంటేనే బాగుంటుంది గుంత కంటే కూడా. ఇప్పుడు 20 నిమిషాలు అయిన తర్వాతకి ఈ పిండి అనేది మనకి ఇలా సాఫ్ట్గా ఇలా బాగా తయారై ఉంటుంది. ఈ పిండిని ఎన్ని వంటలు అవుతాయో అన్ని వంటల్ని ఇలా చూపిస్తున్న విధంగా చేసేసుకోవాలి. పిండిని ఇలా ఎంత బాగా అంటామో అంత స్మూత్గా వచ్చేస్తుంది. ఇలా చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టేసుకున్నామంటే మనకు సరి సమానంగా వచ్చేస్తాయి అన్నీ. ఇలా అన్నిటిని ఇలా కట్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ వీటినల్లా ఇలా అనేసుకొని ఒక గిన్నెలోకి పెట్టేసుకున్నామంటే మనకి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వీటిని ఒత్తనీక నేను ఇక్కడ మైదా పిండే తీసుకుంటున్నాను. పిండి అనేది ఒత్తిడి పిండికి ఆయిల్ అనేది అప్లై చేయట్లేదు. ఆయిల్ కన్నా మనకి ఇక్కడ ఒత్తిడి పిండికి మైదా పిండి తీసుకుంటేనే బాగుంటుంది. ఇలా చూపిస్తున్న విధంగా సేమ్ మనకి చపాతి ఎలాగైతే చేసేసుకుంటామో అలాగే కొంచెం అనేది పతలాగా చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇలా తుంచితే విరిగిపోవాలి, నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి. కాబట్టి ఒత్తిడి పిండి అనేది చూసి వేసుకుంటూ ఈ మాత్రం మందంగా తిక్కుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం ఉంటే మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇలా చూపిస్తున్న విధంగా నేను ఒక డబ్బా షేపు కరెక్ట్గా రావాలనేసి అలా స్క్వేర్ డబ్బా ఉంటే అలా పెట్టేశాను. తర్వాతకి పిజ్జా కటర్తోనైనా సరే, లేకపోతే కత్తి ఉంటే కూడా కత్తితోనైనా సరే అనేయచ్చు. నేను మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. నేను పూతరేకుల మాదిరిగా ఉండాలనేసి నేను ఇక్కడ పేపర్ని ఇలా చూపిస్తున్న విధంగా ఏ సైజు కావాలో ఆ సైజు పేపర్ని కట్ చేసుకొని ఆ సైజు ప్రకారమే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. మీకు ఏ సైజు కావాలన్నా కానీ ఆ సైజు చేసేసుకోవచ్చు అండి. రౌండ్ షేప్ అయినా సరే, ఇలా పలకల షేప్ అయినా సరే కట్ చేసుకోవచ్చు. మందం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి వీటిని ఒక 20 మైను అట్లా అవ్వగానే వీటిని ఆయిల్లో ఫ్రై చేసేసుకొని మిగతా అవన్నీ తర్వాతకు రెడీ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇవి కొంచెం పతలాగా ఉన్నాయి కాబట్టి మనకి అతుక్కపోతాయని ఇప్పుడు మంట అనేది హైలో పెట్టేసుకొని నూనె కాగిన తర్వాతకి పూర్తి మీడియంలోకి తగ్గించేసేయాలి. పూర్తిగా తగ్గించేసిన తర్వాతకి అది తగ్గించిన ఒక నిమిషం తర్వాతకి వేసుకోవాలి. ఇవి పూర్తి మీడియం మంట మీదనే వీటిని కాల్చేసుకోవాలి ఒక మంచి కలర్ వచ్చేంత వరకు. ఎందుకంటే హై మంట పెట్టేసినామంటే తొందరగా మాడిపోతాయండి. రెండు ఒకవైపు కాలి ఒకవైపు కాలక అలా అవుతాయి. ఒకవైపు ఎక్కువ కలర్ వచ్చేస్తాయి, ఒకవైపు మామూలు కలర్ వచ్చేస్తాయి. రెండు వైపులా ఇలా మంచి కలర్ రావాలంటే వీటిని మీడియం మంట మీదనే కాల్చేసుకోవాలి. వేసిన కానించి తీసే వరకు కూడా మీడియం మంటలోనే కాల్చేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్ ఒక ప్లేట్లోకి వేయకుండా నేను ఇందులో వెడల్పాటి గిన్నె ఎందుకు తీసుకున్నానంటే ఇందుకేనండి. ఒక వాయి అయిన వెంటనే వీటిని వేడిగా ఉన్నప్పుడే ఈ షుగర్లో వేసేసినామంటే షుగర్ పౌడర్ అనేది బాగా పట్టుకుంటుంది పలకలకి. ఎందుకంటే వేయడం వల్ల వేసేటప్పుడు హీట్గా ఉంటుంది కాబట్టి మనం ఇంకొక వాయి అయ్యి తీసేసరికల్లా మనకి బాగా ఇలా షుగర్ పౌడర్ అనేది పట్టేసుకుంటుంది. చల్లగయ్యేలోపు ఇంకొక వాయి అయ్యేసరికల్లా ఇలా మనకి బాగా షుగర్ అనేది పట్టుకొని మనకు పైన ఇలా ఇలా పట్టుకున్నట్టు షుగరు బాగా కనపడుతుంటుంది. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మనం పూతరేకులు తింటే ఎంత ఫీలింగ్గా ఎంత టేస్టీగా ఉంటాయో. ఇందులో బాదం, పిస్తా, నెయ్యి తప్పితే బటర్ వేసాం కాబట్టి టేస్ట్ మాత్రం ఏ మాత్రం తీసిపోదు. చాలా సింపుల్ చేసుకోవడం కూడా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. స్వీట్ తినలేని వాళ్ళు కూడా ఒకటో రెండైనా సరే ఖచ్చితంగా తినేస్తారు. ఇంతేనండి, స్వీట్ పలకలు రెడీ. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. నేను పెట్టిన పేరు వీటికి స్వీట్ పలకలు. పూతరేకులు టేస్ట్ ఏ మాత్రం తీసిపోదు. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.